హాయ్ అందరికీ, welcome to our new YouTube channel.
ఈరోజు మన వీడియోలో పెద్ద వంకాయ పుల్లగూర అలాగే క్యారెట్ పచ్చిబట్నాల తాలింపు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం పెద్ద వంకాయ, 4 పచ్చిమిర్చి, 2 ఉల్లిపాయలు, 3 టమాటోలు, ఒక 5 నుంచి 6 వెల్లుల్లి రెబ్బలు, పెద్ద నిమ్మకాయ సైజు చింతపండుని కడిగి ఉంచుకోవాలి. ముందుగా మనం వంకాయకి ఇలా తోలు తీసి ముక్కలుగా కట్ చేసుకుందాము. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ వంకాయలు ఒక గిన్నెలో వేసుకోవాలి. దాంతోపాటు మన ఉల్లిపాయలు ఏవైతే తీసుకున్నామో అవి కూడా ముక్కలుగా కట్ చేసి ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, చింతపండు ఇవన్నీ మనము ఈ గిన్నెలో వేసి నీళ్ళు అయితే ఏమీ వేయకూడదు. ఇవన్నీ వేసిన తర్వాత ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల నూనె మట్టికే వేయాలి. నీళ్ళు అయితే అస్సలు వేసుకోకూడదు. ఇదంతా మనకి ఆవిరితోనే మగ్గాలి. ఇలా ఒక 4 టేబుల్ స్పూన్ల నూనె వేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని మూతేసి ఉంచాలి. ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు మూతేసి ఉంచేసాలి. బాగా కలిపిన తర్వాత మూతేసి ఉంచండి. మనం మూతేసి ఉంచేటప్పుడు ఎప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టండి, హై ఫ్లేమ్లో పెట్టుకోకండి. మధ్య మధ్యలో మనం ఒక 5 నుంచి 10 నిమిషాలకు మధ్యలో ఒకసారి కలుపుకోవాలి. ఇలా కొద్దిగా ఉడికిన తర్వాత మనం ఇందులో మన టేస్ట్కి సరిపడా ఉప్పును యాడ్ చేసుకోవాలి. ఇలా ఉప్పును యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలబెట్టి మళ్ళీ మూతేసి ఉంచేసేయాలి. మళ్ళీ ఒక మధ్యలో ఒక 5-6 నిమిషాలు ఉడకనివ్వాలి, మగ్గనివ్వాలి కూరని. ఎప్పుడు నీళ్ళైతే యాడ్ చేయకండి. ఇలాగే కూర మగ్గుతూ ఉండాలి. ఒకసారిగా బాగా ఉడికిన తర్వాత మనం పప్పు గుత్తితో దీన్ని ఎనుపుకోవాలి. ఒకవేళ పప్పు గుత్తి లేదు అంటే ఒక స్పూన్తో అయినా స్మాష్ చేసుకోవచ్చు. కానీ మిక్సీకి అయితే వేయకండి. మిక్సీకి వేసారు అంటే మీకు టేస్ట్ అన్నది అంతగా తెలియదు. ఇలా మీరు ఎప్పుడైతే ఇలా ఎనుపుకుంటారో అప్పుడు మీకు అన్ని టమాటాలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ మనకు తెలుస్తూ ఉంటుంది టేస్ట్ బాగా. దీన్ని మనం పోపు వేసుకోవాలి. పోపు వేసుకోవడానికి రెగ్యులర్గా ఒక 2 స్పూన్ల నూనె వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఒట్టి మిరపకాయలు, కరివేపాకు వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ ఉల్లిపాయలు కూడా వేస్తున్నాను. ఇది ఉల్లిపాయలు అన్నవి ఆప్షనల్, మీరు వేసుకోవాలి అంటే వేసుకోవచ్చు, లేదు అంటే ఒట్టి జీలకర్ర, ఆవాలు, ఒట్టి మిరపకాయలు, కరివేపాకుతో ఆపేసుకోవచ్చు. ఈ పోపు ఇలా కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత మన పుల్లగూరలో వేసి కలిపేసుకోవడమే అంతే. ఈ పుల్లగూర వేడి వేడి అన్నంలో తిన్నారు అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి కాంబినేషన్గా సైడ్ డిష్గా నేనైతే క్యారెట్ పచ్చిపట్నాలు ఫ్రై చేశాను. తాలింపు అంటాం కదా, అది చేశాను. మామూలుగా రెగ్యులర్గా మనం క్యారెట్ బీన్స్ చేస్తాము, ఎప్పుడు పచ్చిపట్నాలు అయితే వేయము. కానీ ఒకసారి ట్రై చేయండి, ఇది కూడా వెరైటీగా చాలా బాగుంటుంది సైడ్ డిష్ కాంబినేషన్. దానికోసం మనమైతే క్యారెట్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, పచ్చిపట్నాలు తీసుకోవాలి. ఇంకా రెగ్యులర్గా మనం ఎలా అయితే ఫ్రై చేస్తామో అలాగే ఒక బాండి పెట్టుకొని ఒక 4 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను నేను. ఎందుకంటే నేను 3 క్యారెట్ మాత్రమే తీసుకొని ఒక బౌల్ పచ్చిబట్నాలు తీసుకున్నాను. మీరు టేస్ట్కి తగినట్టుగా పచ్చిమిరపకాయలు తీసుకోవచ్చు. తర్వాత కరివేపాకు, ఉల్లిపాయలు వేసి కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మన టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. క్యారెట్ అన్నవి ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముందే ఆ క్యారెట్ వేసేసుకున్నాను. నేను చెప్పాను కదా 3 క్యారెట్ తీసుకున్నాను నేను. ఆ క్యారెట్ని ఇలా సన్నగా కట్ చేసి ఒక కప్పు పచ్చి బట్నాలు తీసుకున్నాను. నా దగ్గర పచ్చివి అంటే ఫ్రోజన్ ఉన్నాయి కాబట్టి ఫ్రోజన్ వాడాను. మీ దగ్గర పచ్చి ఉంటే పచ్చివి వాడచ్చు. ఇలా ఈ రెండింటిని కలిపి మనం ఒక 5 నిమిషాలు మూతేసి ఉంచాము అంటే మీడియం ఫ్లేమ్లో వాటిలో నుంచే వాటర్ వస్తుంది. ఆ వాటర్కి అవి ఉడికిపోతాయి. మనం ఏమి నీళ్ళు అయితే యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఆవిరికే ఇవి బాగా మగ్గుతాయి. ఇలా కొద్దిగా ఉడికిన తర్వాత మీరు చెక్ చేసుకోవాలి ఉడికిందా లేదా అని. ఉడికిన తర్వాత దించేసే ముందు మనం ఇలా కొద్దిగా కొబ్బరి పొడి చల్లుకొని తర్వాత కొంచెం కారం యాడ్ చేసుకోవాలి. కారము అన్నది మనం చాలా తక్కువగా యాడ్ చేసుకోవాలి. ఒకవేళ పచ్చిమిరపకాయలు ఎక్కువగా వేసుకున్నాము అంటే కారం చాలా తక్కువగా యాడ్ చేసుకోండి. మీరు పచ్చిమిరపకాయలు నాలాగా ఒకటే తీసుకున్నారు అంటే మీ టేస్ట్కి సరిపడా కారం వేసుకోండి. ఇలా కొబ్బరి పొడి కారం వేసుకోవాలి. ఇలాంటి ఈ స్టేజ్లో మీరు కావాలి అంటే ఒక 2 నుంచి 3 వెల్లుల్లి రెబ్బల్ని దంచి కూడా ఇందులో వేసుకోవచ్చు. నేనైతే వేయలేదు, మీరు వేసుకోవాలి అనుకుంటే అది కూడా వేసుకోవచ్చు. అంతే, మన టేస్టీ టేస్టీ క్యారెట్ పచ్చిబట్నాల ఫ్రై అలాంగ్ విత్ పెద్ద వంకాయ పుల్లగూర వేడివేడి అన్నంలో చాలా బాగుంటుంది. అందరూ ఒకసారి ట్రై చేయండి. Thanks for watching. Please like, share and subscribe.